BBA, BCA, BCom computer కోర్సులో 100% ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I3 degree college. 8367215215.
Mahadeva శ్రీమాత్రే నమః. Welcome to our channel. రేపు రాబోయే మే నెలలో ద్వాదశ రాశుల వారికి సంబంధించి గురువు యొక్క మార్పు, దీని వలన మరి మేషం నుండి మీనరాశి వరకు మొన్నటి వరకు కూడా ఉగాది రాశి ఫలాలు, ఉగాది పంచాంగము, అంతకుముందు జనవరిలో ఈ యొక్క ఆంగ్ల సంవత్సరానికి సంబంధించినటువంటి పంచాంగాలు చెప్పినటువంటి పరిస్థితి. సో ఇప్పుడు ఏమిటి అంటే విశేషంగా అందరూ ఎప్పుడు ఎప్పుడు ఎదురు చూస్తూ ఉండేటువంటి ఈ యొక్క గురుగ్రహం మార్పు. ఉగాది రానే వచ్చింది. అయినప్పటికీ ఇట్టి ఉగాదిలో కొన్ని రాశుల వారికి బాగుందని చెప్పారు, కొన్ని రాశుల వారికి బాగాలేదు అని చెప్పారు. ఏవైతే బాగుంది అని చెప్పినటువంటి వారికి ఇప్పటికీ కాస్త బాగాలేని పరిస్థితి ఎదుర్కొంటూ ఉన్నారు. చాలా అంటే చాలా పెద్ద గ్రహము గురుగ్రహము. మనకు 2024 మూడో నెల నాలుగో నెలలో మార్పు చెందినటువంటి గ్రహము మరలా 2025లో మేలో 14వ తారీఖు రోజు తన యొక్క గమ్యాన్ని మార్చుకోబోతూ ఉన్నది. మిథునంలోకి ప్రవేశం జరగబోతూ ఉన్నది. ప్రజెంట్గా ఇప్పుడు వృషభంలో ఉండేటువంటి గురుగ్రహము మిథున రాశిలోకి ప్రవేశించబోతూ ఉన్నది. ఎట్ the same time రాహుకేతువుల మార్పు కూడా ఇదే మే నెలలో జరుగుతున్నది. సో ఒక శనైశ్వరుడు మారడము, ఒక గురుగ్రహము మారడము ఎంత అవసరమో, ఎట్ the same time రాహువు కేతువు మార్పు వలన చాలా అంటే చాలా ఎక్సలెంట్ మార్పులు రాబోతున్నవి ఈ యొక్క ద్వాదశ రాశుల్లో. అందులో ముఖ్యంగా మేషరాశి, మీనరాశి, ఎట్ the same time సింహరాశి. ఎవరికైతే బాగా లేవు అని అనుకునేటువంటి రాశులు ఉన్నాయో వారికి ఈ రాహుకేతువులు చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్ని ఇవ్వబోతున్నారు. దానికంటే ముందు మరి ఈ యొక్క గురుగ్రహం మార్పు వలన ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉండబోతుందని తెలుసుకుందాం. ముఖ్యంగా ఒక మాట, చివరి మాట, గోచారములో గ్రహస్థితి, గ్రహచారంలో గ్రహస్థితి వేరువేరుగా ఉంటుంది. సో మీరు జన్మించినటువంటి సమయానికి ఏర్పడేటువంటిదే గ్రహస్థితి. ప్రజెంట్గా మారేటువంటి గ్రహాలు గోచారం. సో మీకంటూ ఒక డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన సమయము అనేటువంటిది ఉంటుంది. దీన్ని బేస్ చేసుకొని 100% చూసుకుంటే 99% అక్యురేట్గా ఉంటుంది. మరొక మాట, జన్మనామము వేరుంటుంది, వ్యవహారిక నామము వేరుంటుంది ఇక్కడ చాలామందికి. సో ఈ రెండింటికి సంబంధించినటువంటి విషయంలో కూడా కొన్ని కొన్నిసార్లు ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక అన్ని విషయాలను అర్థం చేసుకొని మీకు అద్భుతమైనటువంటి రెమెడీయా, రిజల్టా, ఏం జరుగుతుంది, ఏం జరిగింది, జరగబోతోంది అనేటువంటి అన్ని విషయాలు చెప్పేటువంటి వారు ఒక ఆస్ట్రాలజర్, మంచి సబ్జెక్ట్ ఉండేటువంటి వారిని కన్సల్ట్ అయ్యేటువంటి పరిస్థితి చేయండి. Okay, all the best. So ప్రతిదీ కూడా సబ్జెక్టు పరంగా 100కు 100% అక్యురేట్గా చెప్పేటువంటి పరిస్థితి అమ్మవారి దయ వల్ల మనకున్నది. కనుక మీరు ఎవరైనా కూడా ఖచ్చితంగా ఛాలెంజ్గా చెప్తున్నా, మీ డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన సమయం మాకు ఇచ్చినట్టయితే ఖచ్చితంగా కూడా మీ జీవితంలో జరిగింది, జరుగుతుంది అనేటువంటిది 100% జరగబోయేది కూడా మేమే చెప్పేటువంటి పరిస్థితి ఉంది. సో ఈ విషయాన్ని మీరు గమనించుకోండి ప్రేక్షకులు. మీనరాశి వారికి మరి గురువు యొక్క మార్పు వల్ల ఈ మే నెలలో 14వ తారీఖు తర్వాత జరగబోయేటువంటి మార్పులు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేటువంటిది ఇందులో తెలుసుకుందాం. గురుగ్రహము వీరికి మూడో భావంలో నుండి నాలుగో భావంలోకి వెళ్తున్నాడు. మీనానికి నాలుగో భావము మిథునం, మీనరాశికి. సో మీనరాశి వారికి అధిపతి గురువు. మరి ఈ యొక్క గురువు అండ్ బుధుడు ఈ యొక్క మిథునం. గురుపాలిత గ్రహాలలో శనిపాలిత గ్రహాలు, గురుపాలిత గ్రహాలు. సో గురుపాలిత గ్రహాలలో మనకు బుధుడు రాడు. శనిపాలిత గ్రహాలలో గురుగ్రహము అనేటువంటిది మనకు రావడం జరుగుతుంది. సో ఇక్కడ మీనరాశి వారికి మరి నాలుగో భావంలోకి గురువు వెళ్ళడం వల్ల స్థాన చలనాలు, ప్రదేశ మార్పులు, ఇల్లు కట్టుకోవాలి అనేటువంటి ఆలోచన, ఈ ఇల్లు కట్టుకోవాలి అనేటువంటి ఆలోచనలో కాస్త పనులు ఆలస్యమవుతాయి. సంవత్సరంలో అయ్యేటువంటి ఇల్లు 3 సంవత్సరాలు పట్టే పరిస్థితి ఉంటుంది. పనులు దగ్గర దాకా వచ్చి మిస్ అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. వర్క్ మొదలు పెట్టగానే మనకు ఈ యొక్క బిల్డర్స్ కానీ వారి కింద పనిచేసేటువంటి వారితో కానీ కొంత ఇబ్బందులు ఉంటవి. సో పర్ఫెక్ట్గా మీ జాతకాన్ని చెక్ చేసుకొని ముందుకు వెళ్ళండి. విదేశీ ప్రయాణాలు, దీంతో పాటుగా ఆదాయానికి మించినటువంటి ఖర్చు, కొంతమేర స్థాన చలనాలు, ప్రదేశ మార్పులు, ధన నాశనము కనబడుతుంది. అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్గా డబ్బు ఖర్చు కనబడుతుంది. ఇక దీంతో పాటుగా ఈ యొక్క మీనరాశి వారికి కొంత అవమానాలు, అవరోధాలు, లేడీస్ ఎవరైనా ఉంటే వారికి కొంత పీరియడ్స్ ఇష్యూస్ కావచ్చును, లేదా స్టమక్ రిలేటెడ్ ఇష్యూస్ వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది, జాగ్రత్త. మీనరాశికి సంబంధించినటువంటి పిల్లలకు కొంతమేర హెల్త్ రిలేటెడ్ కానీ స్కిన్ రిలేటెడ్ కానీ ఇష్యూస్ వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. సో జాగ్రత్తగా ఉండండి. అదేవిధంగా ఆదాయానికి మించినటువంటి ఖర్చు అంటే మనకు ఒక 50,000లో అయిపోయేటువంటి సందర్భంలో 2 లక్షలు 3 లక్షలు ఖర్చు చేయడం వల్ల ఆదాయానికి మించినటువంటి వ్యయము అక్కడ అవుతుంది. సో 1,00,000 రూపాయలు మన వద్ద ఉంటే 50,000 పక్కన పెట్టేసుకొని 50,000లో బిజినెస్ స్టార్ట్ చేసుకోవడం వల్ల కొంత అనుకూలంగా ఉంటుంది. కనుక 1,00,000 ఉంటే 10 లక్షల బిజినెస్ అనేటువంటిది మొదలు చేయకూడదు. సో ఇలా టైం బాగాలేనప్పుడు అర్థం చేసుకొని ముందుకు వెళ్ళాలి. అదేవిధంగా ఈ యొక్క మీనరాశి వారికి ఇంకను గృహంలో కొన్ని సమస్యలు ఏర్పడే పరిస్థితి ఉంది. పనిచేసే చోట పై అధికారుల నుండి కొంత చివాట్లు ఉన్నవి, కొంత అనూహ్య అవరోధాలు, అగ్ని ప్రమాదాలు కూడా పొంచి ఉన్నవి. సో కొన్ని వస్తువులు కూడా దొంగతనానికి గురి అయ్యేటువంటి పరిస్థితి ఉంది. సో చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ యొక్క మీనరాశి వారు. ఇక మరొక అద్భుతమైన విషయం ఏమిటి అంటే వాహన ప్రమాదాలు. ఏమైనా వాహన ప్రమాదాలు మాత్రము జరిగే పరిస్థితి ఉంది. సో తొందరపడి వాహనాలు కొనొద్దు. పిల్లలు ఎవరైనా అడిగినా కూడా మీనరాశికి సంబంధించినటువంటి పిల్లలు వాహనాలు అడిగినా ఒక వారి వ్యక్తిగత జాతకాన్ని చూసి వారికి కొనివ్వండి. తొందరపడి వాహనాలు కొనివ్వకండి. అదేవిధంగా కొంత పాపకార్యాలు చేసేటువంటి ఆసక్తి ఎక్కువగా కూడా అయ్యే పరిస్థితి ఉంటుంది ఇప్పుడు మీనరాశి వారికి. దీంతో పాటుగా స్థాన చలనాలు, పదవి హీనత కూడా గోచరిస్తుంది. స్త్రీ మూలక ఇబ్బందులు, అంటే పలానా వద్ద సంబంధం ఉంది, చక్కటి సంబంధం, మీకు వివాహం సెట్ అవుతుంది అని ఎవరైనా చెప్తే మీరు వారికి నమ్మి 10,000 20,000 ఇవ్వడం. సో వారు సంబంధం చెప్పకపోగా ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకోవడం, సో ఇంకొకరు 1,00,000 తీసుకోవడం, చెప్పలేము. ఇలాంటివి కొన్ని కొన్ని సంఘటనలు జరిగే పరిస్థితి కూడా ఉన్నది. కనుక ఓవరాల్గా మీనరాశి వారు ప్రయాణం చేసే దూరపు ప్రయాణాలను వాయిదా వేసుకోవడం మంచిది ఈ ఇయర్. సో దూరపు ప్రయాణాలు చేసేటువంటి వారు తప్పకుండా ఒక డ్రైవర్ను తీసుకువెళ్ళండి, మీరే ఓన్గా నడుపుకోకండి వాహనాలు. వాహన ప్రమాదాలు కూడా ఉన్నవి. కనుక ఎవరైతే మీ యొక్క వ్యక్తిగత జాతకంలో నడిచే దశ అంతర్దశలు అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. ఓవరాల్గా మీనరాశి వారు తప్పకుండా గురువుకు సంబంధించినటువంటి పారాయణం కానీ, ఆంజనేయ స్వామి యొక్క హనుమాన్ చాలీస కానీ పారాయణం చేయడం వల్ల ప్రతిరోజు దేవాలయానికి వెళ్ళి హనుమత్ ఆలయంలో దీపారాధన చేయడము, ఆంజనేయ స్వామి వారికి కొంత సింధూరార్చన చేసుకోవడం వల్ల అద్భుతమైనటువంటి ఫలితం మీ సొంతం. All the best.